కడప నగరంలోని కడప ఇస్లామిక్ వెల్ఫేర్ కార్యాలయంలో ఈరోజు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలపై కడప ఇస్లామిక్ వెల్ఫేర్ సొసైటీ డైరెక్టర్ షేక్ ఇషాక్ అలీ గారు మీడియాతో మాట్లాడుతూ.
సోదరులారా, ఇప్పుడు మన భారతదేశంలో, మన రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో మరియు రాయలసీమ కడప జిల్లాలో అన్ని చోట్ల ఎలక్షన్లు జరగబోతున్నాయి, ఎన్నికలు జరగబోతున్నాయి. అందులో ప్రతి ఒక్కరూ వంద శాతం ఓట్లు వేయడానికి ప్రయత్నించాలి. ప్రతి ఒక్కరూ తన ఓటును చెక్ చేసుకొని సమయానికి ఏ రోజైతే ఎలక్షన్ ఉంటుందో, జనరల్ ఎలక్షన్ అయినా ఎంపీ ఎలక్షన్ అయినా, ప్రతి ఒక్కరు ముస్లింలైనా హిందువులైనా క్రైస్తవులైనా ఎవరైనా సరే ఇది ఒక బాధ్యత, ఒక భారతీయులుగా బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరూ హండ్రెడ్ పర్సెంట్ ఓటు వేయడానికి ప్రయత్నించాలి. ఇది మొదటి విషయం. రెండోది, ఎవరు డబ్బులు ఇచ్చారని ఎవరు డబ్బులు ఇస్తారో వాళ్ళకి మేము ఓటు వేస్తామనేది చాలా తప్పు, ఘోరము, నేరము, ఇది దేశద్రోహము. కాబట్టి డబ్బులు ఇచ్చుకొని పుచ్చుకొని ఓట్లు వేయడం అనేది దేశద్రోహం. కాబట్టి డబ్బులకు కాకుండా మంచి వ్యక్తులను, మంచి పార్టీలను, ఎవరైతే ఈ దేశాన్ని సరిగ్గా పరిపాలించగలుగుతారో, న్యాయం చేయగలుగుతారో, రాజ్యాంగం ప్రకారం పరిపాలించగలుగుతారో, ప్రజలందరినీ ఒకే దృష్టితో చూసి అందరి హక్కులు చెల్లించగలుగుతారో అటువంటి వ్యక్తులకు, పార్టీలకు మనం ఓటు వేసి ఈ దేశాన్ని రక్షించవలసిన అవసరం ఉంది. ఈ దేశ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎలక్షన్లో పాల్గొనాల్సిన అవసరం ఉంది. వృద్ధులైనా యువకులైనా ఎవరైనా సరే ఓటు హక్కున్న వారు ప్రతి ఒక్కరూ తన ఓటును సద్వినియోగం చేసుకొని హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ చేసి మంచి వ్యక్తులను, మంచి పార్టీలను ఎన్నుకొని ఈ దేశ అభివృద్ధి కోసం కృషి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎలక్షన్లో పాల్గొనండి. ఇది మన భారతదేశము లోకంలో ఉన్న అన్ని మతాలకు, వర్గాలకు, విభిన్న సంస్కృతులకు కేంద్రం. కాబట్టి అందరూ కలిసిమెలిసి ప్రేమతో న్యాయంగా జీవించడానికి ఒక మంచి ప్రభుత్వం అవసరం. కాబట్టి మంచి వ్యక్తులను, పార్టీలను ఎన్నుకోవడం మన బాధ్యత. ఒక పౌరుడిగా, ఒక దేశ ప్రజలుగా మనందరి బాధ్యత. Thank you. దేశంలోనూ మరియు మన రాష్ట్రంలోనూ, మన రాయలసీమ మరియు కడపలోనూ ఏవైతే మతతత్వపు పార్టీలు అయితే ఉన్నాయో, వ్యక్తులైతే ఉన్నారో, సమాజాన్ని ద్వేషాలను పెంచేస్తున్నారో అటువంటి వారికి ఎంత మాత్రం ఓటు వేయకాకండి. ఎవరైతే మానవతా దృష్టితో అందరినీ సమానంగా చూసి రాజ్యాంగం ప్రకారం న్యాయంగా పరిపాలిస్తానంటే అటువంటి వ్యక్తులకు, పార్టీలకు మాత్రమే ఓటు వేయండి. ఇట్లు షేఖ్ ఇస్హాక్ అలీ, కడప.